భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భగవద్గీత కించిదధీత భగవద్గీత కించిదధీత
ఒక్క
పరివారోలతः పశ్చాజీవతి
చూడమ్మా, గంధం బాక్స్
నహి కరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
చూడండి, గంధం బాక్స్ ఏమైనా ఉంటే కొనుక్కోండి.
మూఢజగీః ధనాగమతృష్ణా మూఢజగీః ధనాగమతృష్ణా పురుషబుద్ధిం మనసి తృష్ణా పురుషబుద్ధిం మనసి తృష్ణా.
Hello friends, welcome to Kanuru Kaburulu. మేము ఇక్కడ శ్రీరంగపట్నం రంగనాథ స్వామి ఆలయానికి వచ్చాము. ఇక్కడ రంగనాథ స్వామి ఆలయం మైసూర్కి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అది ఏంటంటే అక్కడ ఈ స్థల పురాణం ఏంటంటే ఇక్కడ మనకి మూడు వేల ఏడు వందల సంవత్సరాల క్రిందట గౌతమ మహర్షి ధ్యానం చేసుకుని తపస్సు చేస్తూ ఆయన శ్రీరంగనాథుడిని శేషతల్పం మీద పడుకుని ఉన్నటువంటి దీనిగా ఆయన చూడాలని కోరిక అంటండి. అనుకుని ఆయన తపస్సు చేసినప్పుడు ఆయన శ్రీరంగనాథుడు ఏమైందంటే ఆ భూమిలో నుంచి ఆయన పద్నాలుగు అడుగుల ఇది స్వయంభూ వెలిసి వచ్చారంటండి. పద్నాలుగు అడుగులు ఉన్నారు స్వామివారు. ఎంత బాగున్నారోనండి అసలు, చాలా అద్భుతంగా ఉంది. మనకి వీడియో పర్మిషన్ లేదు. చాలా బాగున్నారు అన్నమాట. ఆ పద్నాలుగు అడుగుల శ్రీరంగనాథుడు భూమిలో నుంచి వచ్చారట స్వయంభూగా. అప్పుడు ఆయన గౌతమ మహర్షి అక్కడ ప్రతిష్ఠ చేశారంట. ప్రతిష్ఠ చేసి మూడు వేల ఏడు వందల సంవత్సరాలంట. శిఖరం పెట్టి పద్నాలుగు వందల సంవత్సరాలంట. గుడి శిఖరం మీకు ఫోటో ఉంటుంది వీడియోలో పెట్టారంటండి. అక్కడే మరి అమ్మవారు శ్రీ రంగనాయకి అమ్మవారు కూడా ఉన్నారు. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి కూడా అమ్మవారిని తొడ మీద కూర్చోబెట్టుకుని చాలా అద్భుతంగా ఉన్నారు. తర్వాత అక్కడ వరసిద్ధి వినాయకుడు ఉన్నారు, ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. ఎందుకంటే ఇంత పురాతనమైనటువంటి టెంపుల్ మనకి ఈరోజు టెక్నాలజీతో టెంపుల్ కట్టడం వేరు. మూడు వేల ఏడు వందల సంవత్సరాల కిందట ఆ టెంపుల్ అసలు ఎలా కట్టారు, ఎలా చేశారు అనేది అసలు చూడటానికి రెండు కళ్ళు చాలలేదండి, అంత బాగుందండి. కాకపోతే లోపలంతా కూడా ఎప్పుడో ఓల్డ్ కదండి, అసలు అంత పెద్ద పెద్ద బండలు తెచ్చి అలా పెట్టేసినట్టే ఉందండి. చాలా చాలా బాగుందండి. ఎందుకంటే మనం మన ఆయుష్ అంతా కలిసి ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఉంటుంది, కానీ అన్ని వందల సంవత్సరాల నాటికి చూడాలంటే ఎంతో పూర్వజన్మ పుణ్యం ఉంటేనే చూడగలుగుతావేమోనని నాకు అనిపించింది. మీకు కూడా ఒకసారి అవకాశం ఉంటే రంగనాయక స్వామిని చూడండి, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నేను ఇది మరి చేయటానికైతే స్వామివారి మూర్తిని చేయకూడదు కదా, చేయటానికి అవకాశం కుదరలేదు. శ్రీరంగపట్నం అన్నమాట ఇక్కడ, మైసూర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో. నేను చూశాను, నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. బాయ్.